అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఓకేనమ్మా, నా మాటలు మీకు అందంగా అర్థమవుతున్నాయి కదా? అర్థం అవుతున్నాయని అనుకుంటున్నాను. నేను ఎలా చెప్పాలో అలాగే చెప్తాను, ఫ్యాషన్గా మట్టుకు చెప్పను. ఓకేనమ్మా, నాకు ఎలా వచ్చో నా మనసులో ఏమవుతుందో మీకు అదే చెప్తాను. ఓకేనా? ఈవేళ నేను గోంగూర రవ పులిహార, గోంగూర రవ పులిహార, గోంగూర పులిహార అంటే రైస్తో చేస్తారు, నేను రవ్వతో చేస్తున్నాను, వరి రవ్వతో. రండి, ఇదిగో వరి రవ్వ రెండు గ్లాసులు అంటే అరకిలో. ఓకేనమ్మా, అరకిలో రవ్వ. అందరు రైస్తో చేస్తారు, ఇప్పుడు నేను ఇలా చేస్తున్నాను. నేను ఇందులో వేసే పదార్థాలన్నీ చూపిస్తాను. దా ఫస్ట్ ఫస్ట్ గోంగూర, ఇది మా దొడ్లోది. ఒకే ఒక సెట్ ఉంది, పెద్దగా కాసింది. ఇదిగో చక్కగా కడుక్కుని ఆరబెట్టుకుని గుడ్డ మీద ఇదిగో ఒక కట్టమాట నేను వేసి వేడిచెనగుళ్ళు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి, పచ్చిమిరపకాయ, కరివేపాకు, పసుపు, ఉప్పు, వరి రవ్వ. ఓకేనమ్మా, ఇప్పుడు ఇందులో వేసేది అన్నిటికన్నా స్పెషల్ ఏంటి? గుమగుమలాడిపోతుంది. ఏంటిది? ఆవు పిండి, మెంతులు వేపించుకుని ఆడించుకుని ఉంటాయి. ఎప్పుడు నేను పచ్చళ్ళు అవి కలుపుకుంటూ ఉంటాను. ఇదిగో మెంతి పొడిలాగా ఇలాంటి గాజు సీసాలు వేసుకోవాలి. గిఫ్ట్లు వచ్చినవి ఉంటాయి కదా మనకి, ఎవరొకరు ఇస్తారు కదా ఫంక్షన్ గిఫ్ట్లు, అలా పోసుకోవాలన్నమాట. ఈ ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు. ఓకేనమ్మా, ఇందులో పోసుకున్నాం అనుకో, మనం దేంట్లో ఉపయోగించుకున్నా బాగుంటాయి అన్నమాట. ఇలాగా బాటిల్స్. ఓకేనా? ఇప్పుడు మరి ఇదిగో రవ్వ పోతాకి వాటర్ పోస్తున్నా. ఇవి సోనా మైసూర్ రైస్, అందుకని కోటా బియ్యం కాదు, సోనా మైసూర్ రైస్ కాబట్టి ఒకటికి రెండు నీళ్లు, ఒక్క మగ్గుకి రెండు నీళ్లు. ఇదిగో రెండు, మూడు, నాలుగు, రెండు ఒక్కలు రవ్వ. ఓకేనమ్మా, ఇందులోనే వేసేసుకోండి సాల్ట్ సరిపడగా. ఇందులోనే వేసేస్తున్నాం పసుపు. ఇందులో వేసుకుంటే ఈ గోంగూరలో కనపడుద్ది. మామూలు పులిహోర అనుకో మనం పోపులో వేసుకుంటాం. ఇప్పుడు రవ్వలో వేస్తున్నాను. ఓకేనమ్మా, ఓకేనమ్మా, ఇదిగో రవ్వ పోస్తున్నాను. ఇది నా సొంత ఆలోచన అమ్మా, మనం ఎందులో చూసి చేయడం కాదు. అందరూ చేస్తున్నారు కదా, అందరూ రైస్తోనే కదా చేస్తున్నారు, రవ్వతో ఎందుకు చేయకూడదు అనిపించింది నాకు. అందుకని ఇదిగో ఇప్పుడు ఇది రవ్వ మగ్గడానికి. ఇప్పుడు గోంగూర పెడతానమాట, ఇది ఉడికేటప్పటికి. ఓకేనా, అది అలా ఉడుకుతూ ఉంటుంది. ఇదిగో ఇప్పుడు గోంగూర. ఇది పెద్ద ప్రాసెసే, చిన్న పని అనుకుంటాం కానీ కాదు. అదే మామిడికాయ పులిహార, చింతపండు పులిహార అనుకో వేరే, దీనికి కొంచెం టైం కూడా తీసుకుంటుంది. ఇదిగో ఆయిల్ పోస్తున్నా. గోంగూర పులిహారకి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుద్ది. ఇది ఓన్లీ గోంగూరకి, పోపుకు వేరే. ఇది వాటర్ లేకుండా దగ్గరికి చక్కగా ఏగని అలాగా ఏగుతూ ఉంటుంది. అమ్మా ఈ పులిహారకి పుల్ల గోంగూర చేసుకోవాలి. గణాసారు గోంగూర కానీ కూర గోంగూర కానీ పనికిరాదు. పుల్ల గోంగూర, పుల్ల గోంగూర అయినప్పటికీ ఒక అర స్పూను ఇదిగో చింతపండు గ్రేవీ వేసుకోవాలి. నాకు ఎప్పుడు గ్రేవీ ఉంటుంది కదా, ఇదిగో తయారీ విధానం అన్నట్టుగా గ్రేవీ ఎప్పుడు ఉంటుంది, అవి అంతే, ఎక్కువ కాదు. అదిగో ఓకేనమ్మా. ఒక కట్ట గోంగూర ఇది కోసాను కదా, కట్టకి ఎంత అవుతుందో చూసుకున్నాను. ఇదిగో ఇది ఒక్కసారి మనం మిక్సీ బరగ్గా పట్టుకోవాలన్నమాట చల్లారిన తర్వాత. ఇదిగో ఎప్పుడైతే గుడ్డ మీద ఆరపెట్టుకున్నామో మనం, నీరంతా లాక్కుంటుంది, లేకపోతే ఇందులోకి వచ్చేస్తుంది నీరు. ఇప్పుడు నీరు వస్తుందా రావట్లేదు. గోంగూర ఆరాలి, అది వచ్చేస్తుంది అసలు. హాయ్ సింహాద్రి వెంకటలక్ష్మి గారు, బెంగళూరులో ఉండి మీ అమ్మాయి గారు ఇంటికాడ చూసి లైక్ చేస్తున్నారు, షేర్ షేర్ చేసినందుకు చాలా thanks అండి వెంకటలక్ష్మి గారు. మీ మనవడు, మీ అమ్మాయి, మీ అల్లుడు గారు, మీ అందరూ బాగోవాలని కోరుకుంటున్నాను. ఓకేనండి. అలాగే సర్వేశ్వరరావు గారు నమస్తే అండి, బాగున్నారా? మీరు కూడా లైక్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ. ఓకేనండి. నా ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మళ్ళీ త్వరలో వెయ్యి మంది ఎపిసోడ్ అయిపోయేటప్పటికి నేను మళ్ళీ మీ ముందుకు వచ్చి కామెంట్స్ అన్నీ చదువుతూ ఉంటా. ఈ కాడి నుంచి ఇప్పటికి నాలుగు వందల సబ్స్క్రైబ్ అయ్యారంట, నాలుగు వందల అరవై. ఇంక నలభై మంది అయితే ఐదు వందలలోకి వెళ్తాం మనం. అది మీరు ఎంత తొందరగా నన్ను ఎంకరేజ్ చేస్తారో నేను చూస్తా. మీ అందరూ నన్ను ఆదరిస్తున్నారు, ఎంతో బాగా చూస్తున్నారు నన్ను. ఇదిగోరా ఎలా ఉంది, సూపర్ లుక్ మాట. ఇదిగో ఇంకా మగ్గాలి మీకు చూపించడానికి. పాత బియ్యమే కదా, చక్క పొత్తులాగా వస్తుందన్నమాట. అందరూ బియ్యంతోనే కదా చేస్తున్నారమ్మా, మనం రవ్వతో చేద్దాం. ఇలా చేసామనుకో రేపొద్దున ఏ ప్రయాణాల్లో కన్నా బాగుంటుంది అన్న ఆలోచన వచ్చిందన్నమాట. అది ఎందుకు ప్రయాణాల్లో బాగుంటుంది. ఇది అలా మగ్గనెత్తాను, ఇది అయిపోయింది, కట్టేస్తున్నాను గోంగూర. మళ్ళీ పోపులు వేపేసుకుంటాను ఈ చల్లారి లోపట్లో. అది ఇదిగో ఇప్పుడు పోపులు వేసుకుంటున్నాను. ఆయిల్ పోస్తాను. పుల్ల గోంగూర చేసుకోండి అమ్మా చక్కగా. అదిగో దాంట్లో రెండు ఒక్కులు పోసానా, దీంట్లో ఒక రెండు. మనం రవ్వలో వేసుకున్నప్పుడే ఉప్పు చూసుకోవాలి, మళ్ళీ మళ్ళీ ఉప్పులు కలుపుకునేలా కాకుండా. కరివేపాకు చూసారా, కరివేపాకు నా ఫేవ. అది మీకు ఏది కావాలన్నా కామెంట్ రూపంలో తెలపండి అమ్మా, చేసి పెడతాను. చక్కగా చూసి మీరు కూడా చేసుకుందరు, ఓకేనా? చక్కగా మీకు ఏది కావాలంటే అది చేసి పెడతా. భగవంతుడి దయవల్ల అన్నీ వచ్చు. అదిగో సింపుల్గా అయిపోద్ది. గోంగూర ఐరన్ కదా, మంచిది. పప్పులు వేగాక వేసుకున్నాం పచ్చిమిరపకాయలు. అదిగో చక్కగా గోల్డెన్ కలర్లో రావాలి, మాడకూడదు. చూడమ్మా, అది కట్టేస్తున్నాను, అయిపోయింది. గోంగూర ఆడుకుని వస్తానే. సూపర్ వచ్చింది చూడండిరా, అసలు ఎల్లో కలర్ చూడు. ఇదొకటి ఆడిచ్చిన పసుపు ఒకటేమో అసలు ఇరగదీసేస్తుందన్నమాట, అదిరిపోయింది పసుపు. ఇదిగో గోంగూర మిక్సీ పట్టుకున్నాను బరగ్గా. మిక్సీ తిరగలేదు అనుకుని ఏ నీళ్ళన్నా పోయకండి అమ్మా, అంత నూనె చుక్క పోసుకోవాలి. అంత నూనె చుక్క పోసుకుంటే రౌండ్ అప్ వేసేస్తుంది. ఇదిగో గోంగూర ఇది. ఇప్పుడు నేను వేసేది ఏంటిది? మెంతి పొడి, ఆవపిండి కొద్దిగానే. ఇప్పుడు మన పులిహోరలో ఆవద వేసుకుంటామా, అది నానబెట్టి పోస్తాం. ఇందులో నానబెట్టకూడదు, పొడి వేయాలి. ఇదిగో పోపులు పోసేస్తున్నాను. శ్రమని అనుకోకండి, మరి అవుతాయి కదా పని అన్నాక. ఇది ఇలాగా మా పని ఇలా ఉంటుంది ఒప్పుడుగా. అక్కడికి అది అయిపోయిందమ్మా. ఇదిగో ఇప్పుడు గోంగూర చేత్తో తీసుకుంటున్నాను. అసలు చూడండి అసలు ఎంత అందంగానే ఒక కట్ట గోంగూర అదిగో దాన్ని సరిపడక అదిగో చూసమ్మా, అసలు సూపర్. ఎప్పుడు కూడా గోంగూరమ్మ ఒక గంట శుభ్రంగా అలాగే గాలికి ఆరబెట్టేసుకుని, ప్యానగల్లో అవని బయట బాల్కనీలో అవని ఆరబెట్టుకోవాలి. లేతది కాదు, ముదరది వేసుకోవాలి. ముదరది వేసుకుంటే మనం చెప్పినట్టు ఉంటుందన్నమాట. నేను ఫస్ట్ టైం రవ్వతో చేయడం, మామూలుగా బియ్యంతో ట్రై చేసాం కానీ మా అమ్మాయి అందే రవ్వతో ఎందుకు ట్రై చేయకూడదు మమ్మీ అంది. సరే చేసేద్దాం, ఇది పెద్ద పనే ఉంది మనకి. ఇప్పుడు ఇది ఇలా వేసుకున్నాం కదమ్మా. అసలు చూడు, ఇది ప్రయాణంలో పట్టుకెళ్తే ఉంటుంది. మనం ఎక్కడికైనా వెళ్తాం కదా. ఇప్పుడు మన పిల్లలు చదువుకుంటున్నారు, జాబులు చేస్తున్నారు, ఏ బెంగళూరు హైదరాబాద్ వెళ్తాం. అందంగా చేసుకుని మనం అక్కడేమీ దొరకవో, మనకు అనుకూలంగా లేదు అక్కడ అనుకున్నప్పుడు అమ్మా అదిగో, ఓకేనా? ఇది అలాగే ట్రైన్లోకి సూపర్ అన్నమాట. ఇప్పుడు నేను ప్యానకాల్లో తెస్తున్నాను, మీకు చూపి. సమయం రెండు గంటలు. అమ్మ ఏసీ ఆన్ చేసుకుని వంటగదిలో ఉడికొచ్చేసి ఇలా బెడ్రూమ్ కాడికి వచ్చేసాను ఏసీలోకి. అమ్మ ఇదిగో, ఎప్పుడు కూడా గోంగూర నీటిలో ఉడకబెట్టకూడదు. ఇప్పుడు నేను ఎలా బా ఏపానో ఆయిల్ వేసి అలా వేపుకోండి. అసలు గొప్ప చెప్తాం కాదు, మరి నా ఫ్రెండ్స్ ఎవరైనా దగ్గరలో ఉంటే వాళ్ళ నోట్లో మూత పెట్టేదాన్ని. అందుకని ముందు మా అమ్మాయికి పెడుతున్నాం. సూపర్ ఉంది, నేనైతే తిన్నాను. అసలు చూడండి ఒకసారి, రవ్వతో ఇలా చేసుకుంటారా? చేస్తారు, రైస్తో చేస్తారు, నేను రవ్వతో చేశాను. మరి ప్రయాణంలో కట్ట సూపర్ ఉంటుంది. ఇక మా పాపకు పెడతాను. చెప్పమ్మ ఎలాగుంది? సూపరా? సూపర్ అంటరా? మరి అది ఇలాగా ట్రై చేయండి మీరు కూడా. అమ్మా ఇలా ట్రై చేసి చక్కగా ఒకసారి ట్రై చేయండి. చెత్త ఏం పోయింది, బియ్యమే కదా ఒక గ్లాసుడు. బట్ ప్రయాణాల్లో బాగుంటుంది, చాలా బాగుంటుంది ఇలాగా వెరైటీగా అంత బాక్సుల్లో పెట్టుకుని. ఓకేనమ్మా, ఇలా చేసుకోండి చక్కగా. ఎక్కడికైనా ప్రయాణంలోకి రేపటి నుంచి వెళ్తారు కదా సమ్మరు, ఆ ఊర్లు ఈ ఊర్లు టూ టూర్లు వెళ్తారు కదమ్మా, చక్కగా ఇలా చేసుకుంటే వేడి ఉండదు. ఇందులో పెరుగు కూడా పోసుకు తినొచ్చు, కొంచెం మామూలుగా తిని కొంచెం పెరుగు పోసుకు తినొచ్చు, సాల్వ్ చేస్తుంది. ఓకేనమ్మా, ఇలా ట్రై చేయండి. ఏమ్మా రవ్వ రవ్వ పులిహార సోనా మైసూర్ రవ్వతో చేశాను అనమాట. ఓకేనా మరి సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి, అందరూ నా ఫ్రెండ్స్. ఓకేనా, మళ్ళీ మంచి రెసిపీతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. బాయ్.